మొక్క దశ నుంచి అయ్యే వరకు శైశవ దశలు చిన్నారిని కాపాడినట్లు సాగాలి నడక నడతా నేర్పినట్లు మహా విపత్తుల నుంచి కాపాడి మహావృక్షాన్ని చేస్తున్నది ఇదే తీసుకున్న భూమిలో సిరుల పంట పండిస్తోంది రైతు సేద్యంలో పడే కష్టాన్ని తానే పడుతుంది ఎన్నుదన్నుగా నిలిచి వృక్షాల్ని పెంచుతుంది కస్టమర్లకు మహాద్భుత సిరులను అందిస్తుంది సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ రైతు కేవలం తన పరిమిత భూమిలో వ్యవసాయానికి పెట్టిన కష్టం మాటలను వర్ణించలే అలాంటిది సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వేలాది ఎకరాలను సాగు చేసి ఎర్రచందనం మొక్కల్ని నాటి ప్రకృతి విపత్తుల నుంచి వాటిని కాపాడి కన్న బిడ్డల్లా పెంచి పెద్ద చేస్తోంది వేల ఎకరాల్ని సాగు చేయటం అంటే మాటలు కాదు లక్షలాది మొక్కల్ని పెంచడం అంటే చిన్న విషయం కాదు చేసే పనిపై ఆసక్తి ఉండాలి ఇది ఓ దైవ కార్యంలా భావించాలి పెరిగే ప్రతి మొక్కను ఓ బిడ్డగా భావించాలి వాటిపై అనురాగం ఉండాలి ఆప్యాయత కలగాలి అప్పుడే అది సాధ్యమవుతుంది వందలాది మంది కర్షక కార్మిక సోదరుల్ని ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యుల్ని చేసి వారి సహాయ సహకారాలతో